లక్ష్మణరావు అండి, మాది ఈడేపల్లి మచిలీపట్నం వాస్తవ్యుడిని. మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు వాళ్ళ మేనల్లుడు, వాళ్ళ మేనల్లుడు వచ్చి, మా మేనల్లుడు ఇద్దరు క్లాస్మేట్స్, అలా పరిచయంతో మా ఇంటి దగ్గరకు వస్తూ ఉండి వెళ్తూ ఉండేవాడు స్నేహపూరితంగా. తర్వాత విక్టర్ ప్రసాద్ గారికి అది వైఎస్ఆర్సీపీ అధికారంలో వచ్చినప్పుడు ఆయనకి ఎస్సీ కమిషన్ చైర్మన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మాకు కూడా ఏదో ఒకటి ఉద్యోగం ఏదైనా నేర్పించని చెప్పానంటే, ఉద్యోగం కాదనే వ్యాపారం ఉంది, వ్యాపారం ఉందని ఏదైనా పెట్టుబడి పెట్టుకుంటే మీరు ఏదైనా తెచ్చుకోండి, వ్యాపారం చూపిస్తాను, దానికి మీకు లాభాలు వస్తాయి అని చెప్పానంటే, ఏ వ్యాపారం అంటే ఇసుక క్వారీలు నేను తీసుకుంటున్నాను, దాని ద్వారా మీకు ఒక 10,000 రూపాయలు అలా వస్తాయి, 1,00,000 రూపాయలకి అని చెప్పని అలా 4 లక్షల రూపాయలు 5 లక్షల రూపాయలు తీసుకెళ్తాం. తర్వాత ఒక 4 నెలలు 3 నెలలు అమౌంట్లు ఇచ్చాడు, లాభాలు ఇచ్చాడు, దాన్ని కాదనడానికి లేదు. నెక్స్ట్ మళ్ళీ ఇంకెక్కువ వస్తున్నాయి కదా, లాభాలు వస్తున్నాయి కదా, ఇంకెక్కువ అమౌంట్ పెట్టుకోవచ్చు అని చెప్పని నా దగ్గర ఇల్లు ఒకటి ఉంది, ఇల్లు లోన్ పెట్టాను, అదే 20 లక్షల రూపాయలు తీసుకొచ్చాను, బడ్జెట్ దాంట్లో పెట్టాను. నెక్స్ట్ నేను ఇలా చేస్తూ ఉండగా నన్ను కూడా చూసి మా ఇంట్లో అద్దుకున్న వాళ్ళు కూడా అలా ఒక 10 లక్షల రూపాయలు ఇచ్చారు. తర్వాత వాళ్ళు ఇంకా చేయండి ఇంకా చేయండి అంటే వాళ్ళు కూడా తీసుకెళ్ళి వాళ్ళ ఆడపడుచులు వాళ్ళకి చెప్తున్నారు, ఆడపిల్లల దగ్గర 5 లక్షలు 2 లక్షల రూపాయలు తీసుకొచ్చే నోట్లు రాసే వాళ్ళకి కూడా తీసుకొచ్చి ఇచ్చారు. ఇవన్నీ ఇంటికి వచ్చి తీసుకెళ్ళేవాడు. తర్వాత ఒక నెల రోజులు కనపడలేదు. కనపడిపోయేసరికి మాకు భయం వేసి ఫోన్లు చేసి ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేశాడు. స్విచ్ ఆఫ్ చేస్తే ఇల్లు తెలుసు కాబట్టి ఇల్లు దగ్గరికి వెళ్ళాము. ఇంటి దగ్గరికి వెళ్తే వాళ్ళ తల్లిదండ్రులు మాకు తెలియదమ్మా, మాకు ఎక్కడికి వెళ్ళాడు మాకు తెలియదు అని చెప్పాను. వచ్చిన తర్వాత చెప్పండి, ఫోన్ అన్న చేయించండి అని చెప్పని అడిగాం. అలా విక్టర్ ప్రసాద్ గారు ఉన్నారని చెప్పని ఆయనకి ఫోన్ చేసి అడిగితే ఫస్ట్లో 2 రోజుల్లో కల్పిస్తాను, 3 రోజుల్లో కల్పిస్తాను అన్నాడు. తర్వాత నన్నే ఎదిరిస్తున్నాడు, నా వల్ల కాదు, మీరు మీరు చూసుకోండి అని చెప్పని ఆయన చేతులు ఎత్తేసాడు. మాకేం తీయాలో తెలుసుకు ఇక్కడికి వచ్చి అర్జీ పెట్టుకున్నాం కలెక్టర్ గారికి. ఈ మీడియా కూడా మీకు చెప్పదలుస్తుంది ఏంటంటే ఇలా ప్రతి ఒక్కరి దగ్గర కూడా మోసం చేస్తున్నాడు, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర కూడా మోసం చేస్తున్నాడు. ఆ ఏరియా మొత్తం అంతా అడిగిన తర్వాత, ఆ ఏరియా అంతా అడిగిన తర్వాత అందరి దగ్గర 50 లక్షలు 60 లక్షల రూపాయలు తీసుకెళ్ళిపోయి స్కామ్ లాగా చేస్తున్నాడు. గోల్డ్ అని చెప్పి అంటున్నాడు, ఇసుక అని చెప్పి అంటున్నాడు. చాలా మంది దగ్గర ఇలా చాలా మంది మోసం చేస్తున్నాడు. బిట్ కాయిన్ అని చెప్పలేదు కానీ గోల్డ్ తక్కువ రేటుకు వస్తుంది, గోల్డ్ తక్కువ రేటు మీద మీరు ఎంత పెట్టుకుని డబ్బులు వస్తాయని చెప్పి అన్నాడు. కానీ అన్నాడు, ఆ దాంట్లో కొంత పెట్టాము. తర్వాత అది ఏదో మోసపోయానని చెప్పి అన్నాడు. తర్వాత ఇసుక క్వారీలు మొదలు పెట్టాను అన్నాడు. ఇసుక క్వారీలు మొదలు దాన్ని కొంత పెట్టాము, అది లేదన్నాడు. తర్వాత ఫ్రీడమ్ ఆయిల్ చేస్తున్నా అన్నాడు. అది చేసిన తర్వాత మళ్ళీ సిమెంట్ అన్నాడు, కంకర అన్నాడు. ఇలా ఏదో ఒకటి మాయ మాటలు చెప్తా డబ్బులు తీసుకెళ్తానే ఉన్నాడు. మాకు కొద్దిగా ఇచ్చేవాడు. ఈ నెల రోజులు బట్టి కనపడేసరి మేము ఇంటికి వెళ్ళి క్వశ్చన్ చేస్తే ఎస్సీ ఎస్టీ కేసులు పెడతామని బెదిరిస్తున్నారు. మా డబ్బులు మాకు ఇప్పించమని చెప్పి స్పందనకు వచ్చి మా దగ్గర 42 లక్షల రూపాయలు తీసుకెళ్ళాడండి మా దగ్గర.
నాగలక్ష్మి అండి. నేను అర్చన వెంకట లక్ష్మణరావు గారు అన్న వాళ్ళ ఇంట్లో 8 సంవత్సరాల నుంచి అద్దెకుంటున్నామండి. అయితే వాళ్ళు వ్యాపారాలు చేస్తున్నారు రాజకీయ పరంగా. విట్ల ప్రసాద్ గారు అని చెప్పని ఎస్సీ కమిషనర్, మాజీ ఎస్సీ కమిషనర్ గారు వాళ్ళ మేనల్లుడు వ్యాపారాలు చేస్తున్నారమ్మా, ఇలా లోన్లు వ్యాపారాలు చేస్తున్నారు, మీకు ఏమన్నా డబ్బులు లాభాలు కావాలంటే ఇలా పెట్టుకోండి అమ్మా అది ఇది అని చెప్పానంటే ఆయన వచ్చి అడుగుతుంటే సరేనండి మేము పెట్టామండి లాభాలు వస్తాయి అని చెప్పని, లాభాలు వస్తాయి అని పెడితే కొన్నాళ్ళు బాగానే సాగించాడు. తర్వాత ఏమో ఒక నెల రోజులు మట్టి కనిపించట్లేదండి, కనిపించట్లేదు. మమ్మల్ని ఫోన్ చేస్తున్న ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తున్నాడు, స్విచ్ ఆఫ్ చేస్తాడు. వాళ్ళ ఆవిడ దగ్గరికి వెళ్ళి అడిగానండి. వాళ్ళ ఆవిడ గారు వాళ్ళ అమ్మగారు కూడా తెలుసండి చేస్తున్నారండి, ఎందుకంటే వాళ్ళు కూడా మాట్లాడారు, ఆ లాభాలు వస్తాయి అమ్మా పెట్టండి వ్యాపారం కలిసి చేయండి అని చెప్పాను. వాళ్ళ ఆవిడ గారు వాళ్ళ అమ్మగారు మాట్లాడిన తర్వాత మాకు నమ్మకం కలిగి పెట్టామండి. తర్వాత నెల రోజుల మట్టికి ఫోన్ ఎత్తపోయేసరికి ఇంటికి వెళ్ళి అడిగితే మా మీద దౌర్జన్యంగా ఒక నలుగురు వచ్చారండి కుర్రోళ్ళు. క్రాంతి అన్న అతను, శశి అన్న అతను, శివ అన్న అతను, ఇంకొక కుర్రోడు పేరు తెలియదండి, వాళ్ళు వచ్చారు మా మీదకి. ఎస్సీ ఎస్టీ ఎస్సీ కేసు పెడతామని చెప్పని బెదిరింపులండి మా మీద. మా పిల్లలు ఉన్నారు, నాకు పెళ్ళిటికి వచ్చిన అమ్మాయి పిల్ల ఉంది, ఆ అమ్మాయికి దాచుకున్న డబ్బులు కూడా నేను బంగారం కూడా అన్ని తాకట్లు పెట్టుకుని ఏదో వ్యాపారంలో లాభాలు వస్తాయి అని చెప్పని నేను పెట్టానండి. కానీ ఇంత మోసం చేస్తాడని అనుకోలేదండి. మమ్మల్ని రోడ్డుకి ఇచ్చేసేసాడండి మమ్మల్ని.
ఏం న్యాయం కావాలమ్మా?
మాకు అసలు ఇప్పిస్తే చాలండి, ఇంకేం అక్కర్లేదు.
మోసం చేసిన అతని పేరైనా ఉన్నారా?
నాగ గణ భిక్షాలరావు అండి, పాము నాగ గణ భిక్షాలరావు, డూండి అంటారండి.
ఉండి.
నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రూపిణి. మీ అందరూ చాణక్య ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ వాటికి లైక్ చేయట్లేదు అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు కనుక చాణక్య ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే మాకు ఇంకా మంచి వీడియోస్ని, న్యూసెస్ని చేయడానికి మాకు మోటివేషన్ ఉంటుంది. Thank you and don't forget to subscribe to Chanakya channel.